అందరికీ ఈరోజు నేను సంయుక్త లంచ్ బాక్స్లోకి, మా లంచ్లోకి చింతకాయ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఎర్ర కందిపప్పు మీలో ఎంతమందికి తెలుసు? మసూర్ దాల్ అని కూడా అంటారు. చింతకాయ పప్పు, చింత చిగురు పప్పు, మామిడికాయ పప్పు సీజన్కి తగ్గట్టుగా చక్కగా చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా, అప్పుడప్పుడు ఆకుకూరలతో కూడా. సో ఈ ఆయిల్ టిన్కి సంబంధించిన లింక్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇప్పుడు నా వెయిట్ 66 కేజీల 150 గ్రాములు. ప్రజెంట్ డైట్ ఏం చేయట్లేదు, మెయింటెనెన్స్లోనే ఉన్నానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను పప్పు ఉడికించిన తర్వాత ఉప్పు పసుపు వేసి మిక్స్ చేస్తున్నాను. చింతకాయలని శుభ్రంగా కడిగిన తర్వాత మంచి వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. పైన తొక్కంతా ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత వాటర్ అంతా కూడా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఈ చింతకాయలన్నిటిని కూడా పిసుక్కోవాలి. ఆ వాటర్ని మీరు కావాలి అనుకుంటే గనక సో పక్కన పెట్టిన వాటర్ని పప్పులో వేసుకోవచ్చు. అండ్ చింతపండు పిసికిన వాటర్ కూడా కావాల్సినంత అయితే మనం పప్పులో వేసేసుకొని మిక్స్ చేసుకొని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. తాలింపులో ఇంగు ఉంటే కనుక అదిరిపోయినట్టే ఇంకా బాగా. అండ్ కారం కూడా కొంచెం అయితే యాడ్ చేసుకొని తాలింపు పెట్టి 5 నిమిషాలు ఉడికించుకుంటే యమ్మీ యమ్మీ చింతకాయ పప్పు రెడీ. ఫుల్ వీడియో ఛానల్ నేమ్కి.